హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు వీక్షించాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు మన వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. మిత్రులారా, మరి ఈరోజు మనము ఒక పాత ఆణిముత్యం, పాత బంగారం లాంటి చక్కని ఒక చిత్రం గురించి మాట్లాడుకుందాం. అదే తేనె మనసులు. తేనె మనసులు. ఇందులో మరి నటీనటులు కృష్ణ గారు బసవరాజు పాత్రలోను, రామ్మోహన్ గారు చిట్టిబాబు పాత్రలోను, సంధ్యారాణి గారు సీత పాత్రలోను, సుకన్య గారు భానుమతి పాత్ర, అదనంగా యూనిట్లో కనిపించే నటీనటులు పద్మనాభం గారు, కేవి చలం గారు, పుష్పకుమారి గారు, రాధాకుమారి గారు, చలపతిరావు గారు, జిఎస్ఆర్ మూర్తి గారు, కోనేశ్వరరావు గారు, వాణిబాల గారు మరియు వెంకటేశ్వరరావు గారు తదితరులు ఈ చిత్రంలోని తారాగణంగా ఉన్నారు. ఈ చిత్రానికి లభించినటువంటి ప్రత్యేక గుర్తింపులు, అవార్డ్స్ అండ్ రికగ్నిషన్స్. ఈ చిత్రం తెలుగు సినిమాలో పూర్తిగా కలర్లో తీసిన మొదటి చిత్రంగా గుర్తింపు పొందింది. పురాణ ఇతిహాసం మరియు పౌరాణికం కాకుండా సాంఘిక చిత్రంగా గుర్తింపు పొందింది. ఈ చిత్రం విడుదల తేదీ ముప్పై ఒకటి మార్చి పంతొమ్మిది వందల అరవై ఐదు. వాణిజ్యరీత్యా విజయవంతమై వంద రోజులు నడిచిన చిత్రం ఇది. తెలుగు రంగుల్లో తొలి పూర్తి ఫీచర్గా తరచుగా చెప్పబడేది లవకుశ పంతొమ్మిది వందల అరవై మూడు. అంతేకాదు, అమరశిల్పి జక్కన్న పంతొమ్మిది వందల అరవై నాలుగు పూర్తి స్థాయి ఈస్ట్మన్ కలర్ చిత్రంగా నమోదు అయితే నమోదైంది. తేనె మనసులు అయితే మొదటి సోషల్ అనగా సాంఘిక కలర్ చిత్రంగా నమోదు. ఈ భేదం చలనచిత్ర చరిత్రలో ప్రత్యేకంగా చర్చించబడుతూ ఉంది. ఈ సినిమాతో కృష్ణ గారు ప్రధాన పాత్ర అనగా మెయిన్ హీరోగా తొలి బ్రేక్ వచ్చింది. తర్వాత హిట్ అయిన గూఢచారి నూట పదహారు పంతొమ్మిది వందల అరవై ఆరు చిత్రం వరకు ఆయన కెరీర్కు ఇది కీలక మలుపు. హిందీలో డోలీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిగా రీమేక్ అయ్యి విజయాన్ని అందుకుంది. అధికారికంగా గెలుచుకున్న స్పష్టమైన అవార్డు రికార్డులు ఈ చిత్రానికి అందుబాటులో లేవు. గుర్తింపులు ప్రధానంగా చారిత్రక ప్రాధాన్యం, సాంఘిక చిత్రంగా గుర్తింపు పొందింది. హండ్రెడ్ డేస్ రన్ రీమేక్ విజయంతోనే సూచించబడ్డాయి. Back stories, behind the scenes. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు ముందుగా బ్లాక్ అండ్ వైట్లో ఏడు ఎనిమిది రీల్స్ షూట్ చేసిన తర్వాత నిర్ణయాన్ని మార్చి మొత్తం సినిమాను ఈస్ట్మన్ కలర్లో తిరిగి చిత్రీకరించారు. కొత్త ముఖాలతోనే తీసుకుందామని బాబు మూవీస్ ప్రకటన ఇచ్చి భారీగా ఆడిషన్లు నిర్వహించారు. హేమమాలిని గారు మరియు జయలలిత గారు కూడా స్క్రీన్ టెస్ట్ ఇచ్చిన ఎంపిక కాలేదు. స్క్రిప్ట్ వైపు ముళ్ళపూడి వెంకటరమణ గారి కథ ఆధారంగా సంభాషణలు ఆచార్య ఆత్రేయతతో పాటు ఆత్రేయ గారితో పాటు అప్పటి అసోసియేట్ డైరెక్టర్ గారైన కె విశ్వనాథ్ గారు రాశారు. ఇది ఈ చిత్రానికి ప్రత్యేకత. అన్నోన్ మరియు రేర్ ఫ్యాక్ట్స్, అలభ్యమైన మరియు విరళమైన విశేషాలు. కృష్ణ గారికి కథలో స్కూటర్ నడపాల్సి రావడంతో నటుడు రావి కొండలరావు స్వయంగా స్టూడియో వీధుల్లో స్కూటర్ డ్రైవింగ్ నేర్పారు. కృష్ణ గారు నాలుగు రోజుల్లో నేర్చుకున్నట్లు నోట్స్ ఉన్నాయి. స్టంట్ డబుల్ లేకుండా కృష్ణ గారు పరిగెత్తుతున్న జీప్ పైకి స్కూటర్ నుంచి జంప్ చేసిన సీన్తో యూనిట్ను ఆశ్చర్యపరిచారు. ఇదే ధైర్యం చూసి నిర్మాతలు దూండి మరియు సుందర్లాల్ గారు సుందర్లాల్ నహ్తా తర్వాతి చిత్రాలకు ఆయన్ని తీసుకున్నారనే ప్రస్తావన ఉంది. కృష్ణ గారికి ఈ చిత్రానికి ఇచ్చిన పారితోషికం రెండు వేలు రూపాయలుగా నమోదు అయింది. అలాగే డైలాగ్ డెలివరీ కోసం బీచ్లో వాయిస్ ట్రైనింగ్ సెషన్స్, డ్యాన్స్ కోసం హీరాలాల్ ట్రైనింగ్ వంటివి నిర్వహించారు. ఇందులో నటించినటువంటి నటీనటులు కృష్ణ గారు బసవరాజు గాను, రామ్మోహన్ గారు చిట్టిబాబు గాను, సంధ్యారాణి గారు సీతగాను, సుకన్య గారు భానుమతి గాను, సహాయ పాత్రలు జిఎస్ఆర్ మూర్తి గారు నరసరాజు గారు మరియు వెంకటేశ్వరరావు గారు శ్రీనివాసరావు గాను, రాధాకుమారి గారు బసవరాజు సవతి తల్లిగాను, పద్మనాభం గారు, కేవి చలం గారు, పుష్పకుమారి గారు, రావి కొండలరావు గారు మరియు చలపతిరావు గారు, వాణిబాల గారు తదితరులు ఈ చిత్రంలో నటించారు. తేనె మనసులు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి చిత్రం. పాత్రల పరిచయం. బసవరాజు గారు బసవరాజు అనగా కృష్ణ గారు ఒక నిరాడంబరమైన యువకుడు. ధైర్యం, నిజాయితీ, కష్టపడే స్వభావం కలవాడు. కుటుంబ పరిస్థితుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న తన ఆత్మవిశ్వాసం, కష్టపడే గుణం వల్ల గౌరవాన్ని సంపాదిస్తాడు. ఈ చిత్రంలో అతని ప్రేమ, ఆత్మత్యాగం ప్రధాన ఆకర్షణ.
చిట్టిబాబు అనగా రామ్మోహన్ రావు చిట్టిబాబు గారు రామ్మోహన్ రావుగా నటించారు. బసవరాజు స్నేహితుడు, కొంచెం సరదాగా కొంచెం అల్లరి చేసే స్వభావం, హాస్యానికి స్నేహానికి ప్రతీకగా కనిపిస్తాడు. అతని నిర్లక్ష్యమైన చేష్టలు కూడా చివరికి ఒక మధుర భావోద్వేగానికి దారితీస్తాయి. సీతగా సీత పాత్రలో సంధ్యారాణి గారు నటించారు. అందమైన అమాయకురాలు, స్నేహం, ప్రేమను సమానంగా విలువైనవిగా చూసే యువతి. తనకు ఇష్టమైన వారి పట్ల అంకిత భావం చూపిస్తుంది. కథలో బసవరాజుతో ఆమెకున్న బంధం హృదయాన్ని కదిలించే విధంగా ఉంటుంది. భానుమతి గారు సుకన్యగా నటించారు. చిట్టిబాబు స్నేహ వర్గంలో ఉన్న యువతి, ధైర్య స్వభావం కలిగి తన అభిప్రాయాలను స్పష్టంగా చెప్పే వ్యక్తి. కథలో ప్రేమలో వచ్చే ఘర్షణలకు కారణమయ్యే ప్రధాన పాత్రల్లో ఒకరు. నరసరాజు గారు నరసరాజు జిఎస్ఆర్ మూర్తి బసవరాజు చిట్టిబాబుల స్నేహితుడు. కొంత హాస్యాన్ని కొంత వ్యంగ్యాన్ని తెచ్చే పాత్ర. సమూహ దృశ్యాల్లో సరదా వాతావరణాన్ని కలిగిస్తాడు. శ్రీనివాసరావుగా వెంకటేశ్వరరావు శ్రీనివాసరావు గారు వెంకటేశ్వరరావుగా నటించారు. సమాజంలో గౌరవనీయమైన పాత్ర ఇది. కథలోని ముఖ్యమైన మలుపులకు కారణమయ్యే పెద్దవాడి పాత్ర. యువతరానికి మార్గనిర్దేశకుడిగా నిలుస్తాడు. బసవరాజు సవతి తల్లి ఈ పాత్రలో రాధాకుమారి గారు నటించారు. బసవరాజుపై కఠినంగా ఉండే సవతి తల్లి, తన స్వప్రయోజనాల కోసమే ఆలోచించే బసవరాజుకు కష్టాలు తెచ్చే పాత్ర. ఈ పాత్ర వల్లే బసవరాజు ఎదుర్కొనే సవాళ్లు మరింత పెరుగుతాయి. సహాయ పాత్రలు పద్మనాభం, హాస్యభరితమైన పద్మనాభం గారు హాస్యభరితమైన సన్నివేశాలతో ప్రేక్షకులను అలరించిన పాత్ర. కేవి చలం గారు గంభీర స్వరంతో కనిపించే సహాయక పాత్ర. పుష్పకుమారి గారు స్నేహ సౌహార్ద్రం చూపించే మహిళా పాత్ర. రావి కొండలరావు గారు స్వల్ప పాత్రలోను బలమైన ముద్ర వేశారు. చలపతిరావు గారు మరియు వాణిబాల గారు కథనంలో సహాయకులుగా కనిపించే పాత్రలు. తేనె మనసులు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం సారాంశం, కథా సారాంశం సంక్షిప్తంగా మీకోసం. ప్రారంభం. కథ చిన్న పట్టణ వాతావరణంలో మొదలవుతుంది. యువకులు బసవరాజు అనగా కృష్ణ గారు, చిట్టిబాబు అనగా రామ్మోహన్ గారు, నరసరాజు అనగా జిఎస్ఆర్ మూర్తి గారు స్నేహితులు. వీరి మధ్య స్నేహం, సరదా, చిన్న చిన్న అల్లరి ఎల్లప్పుడూ ఉంటుంది. బసవరాజు నిజాయితీ కలవాడు, కష్టపడే స్వభావం ఉన్నవాడు. అతనికి సవతి తల్లి రాధాకుమారి గారి నుండి ప్రేమ కరువైపోయినా తన కృషితో జీవనోపాధి సంపాదించుకుంటాడు.
ప్రేమ పరిచయం. ఈ వర్గంలో ఉన్న ఇద్దరు యువతులు సీత అనగా సంధ్యారాణి గారు మరియు భానుమతి సుకన్య గారు. సీత అమాయకురాలు, మృదు స్వభావం కలది. బసవరాజు వ్యక్తిత్వానికి ఆకర్షితురాలవుతుంది. భానుమతి ఆత్మవిశ్వాసం గల యువతి చిట్టిబాబుతో దగ్గరగా ఉంటుంది. స్నేహం, సాన్నిహిత్యం క్రమంగా ప్రేమకు దారితీస్తుంది. కానీ ఇక్కడి నుండే భావోద్వేగాల ఘర్షణలు మొదలవుతాయి. భావోద్వేగాల సవాళ్లు. బసవరాజు సీత మధ్య ప్రేమ బలపడుతుంది. కానీ బసవరాజు పేదరికం, సవతి తల్లి నిర్లక్ష్యం అతనిని ఆందోళనకు గురిచేస్తాయి. చిట్టిబాబు భానుమతి మధ్య మొదట సరదా సంబంధం ఉన్నా వారి మధ్య అపార్థాలు తలెత్తుతాయి. స్నేహితుల బృందంలో చిన్న చిన్న అపోహలు పెద్ద విభేదాలకు దారితీస్తాయి. ఈ దశలో ప్రతి ఒక్కరి మనసులోనూ నిజమైన ప్రేమ ఏమిటో అర్థం చేసుకోవడానికి కఠినమైన పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ విభేదాలు. బసవరాజు సవతి తల్లి అతనికి మానసిక ఇబ్బందులు పెడుతుంది. తన స్వంత ప్రయోజనాల కోసం అతన్ని నిర్లక్ష్యం చేస్తుంది. బసవరాజు కష్టపడి సాధించిన దానికి తగిన గుర్తింపు ఇంట్లో దొరకదు. ఈ సమయంలో శ్రీనివాసరావు అనగా వెంకటేశ్వరరావు గారు అనే పెద్ద మనిషి స్నేహితులను, వారి కుటుంబాలను అర్థం చేసుకుని వారికి మార్గనిర్దేశం చేస్తాడు. క్లైమాక్స్ వైపు స్నేహం, ప్రేమ మధ్య జరిగిన ఘర్షణలు తీవ్రమవుతాయి. కానీ ఒక సంఘటన వారందరినీ కుదిపేస్తుంది. బసవరాజు చేసిన త్యాగం అందరినీ కదిలిస్తుంది. చిట్టిబాబు తన తప్పును గ్రహించి స్నేహం యొక్క విలువను అర్థం చేసుకుంటాడు. సీత బసవరాజు బంధం గట్టిపడుతుంది అనగా బలపడుతుంది. భానుమతి కూడా తన నిజమైన మనసును బయటపెట్టి చిట్టిబాబుతో కలుస్తుంది. ముగింపు. చివరికి అందరూ అపార్థాలను వదిలి కలిసిపోతారు. బసవరాజు సీత ప్రేమ విజయవంతమవుతుంది. చిట్టిబాబు భానుమతి మధుర జంటగా మారతారు. స్నేహితులందరూ మళ్ళీ ఒకటవుతారు. సినిమా చివరి సన్నివేశంలో స్నేహం, ప్రేమ, త్యాగం అనే విలువలే జీవితాన్ని మధురంగా మార్చుతాయని సందేశం ఇస్తుంది. ఇలా తేనె మనసులు ఒక మధుర గాథగా మిగు ముగుస్తుంది. ప్రేమ, స్నేహం, త్యాగం అనే తేనె పాటలతో నిండిన ఈ చిత్రం తెలుగు సినీ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే ఒక క్లాసిక్. మీ ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ సినిమా కథను మనము ఇప్పుడు కొంచెం సారాంశం రూపంలో వింటాం. పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి తేనె మనసులు కథ. చిన్న పట్టణంలో ముగ్గురు స్నేహితులు ఉంటారు.
డియర్ ఫ్రెండ్స్, మరి ఈ కథ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు మరలా నేను చెప్పబోవడం లేదు. అయితే క్లైమాక్స్లో ఒక సంఘటనతో మిత్రులు, ప్రేమ జంటలు అందరూ తమ తప్పులను గుర్తిస్తారు. బసవరాజు చేసిన త్యాగం అందరి మనసును కదిలిస్తుంది. చిట్టిబాబు తన తప్పును ఒప్పుకొని స్నేహం విలువ అర్థం చేసుకుంటాడు. సీత బసవరాజు ప్రేమ విజయవంతమవుతుంది. భానుమతి తన మనసు బయటపెట్టి చిట్టిబాబుతో కలుస్తుంది. చివరికి అపార్థాలు తొలగి అందరూ ఒకటవుతారు. ప్రేమ, స్నేహం, త్యాగం అనే విలువలే జీవితాన్ని మధురంగా చేస్తాయని సినిమా అందమైన సందేశంతో ముగుస్తుంది. ఇలా తేనె మనసులు ప్రేమ స్నేహగాథగా ఒక మధురమైనటువంటి కావ్యంలా తెలుగు సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. మరి ఇప్పుడు ఈ చిత్రంలోని సన్నివేశాలు కొన్ని మనం తెలుసుకుందాం. ఒక చిన్న పట్టణంలో ముగ్గురు యువకులు బసవరాజు, చిట్టిబాబు, నరసరాజు. వారి స్నేహం సరదా, అల్లరి, హాస్యంతో నిండి ఉంటుంది. ఇక్కడ వారి సంభాషణ. చిట్టిబాబు: అరే బసవరాజు, నీ కష్టపడే తత్వం చూస్తే భవిష్యత్తులో పెద్ద మనిషివై అయిపోతావురా. బసవరాజు: పని మీద నమ్మకం ఉంటే ఏదో ఒకరోజు గెలుస్తాం. సన్నివేశం రెండు, సీత ప్రవేశం. స్నేహ బృందంలోకి కొత్తగా ప్రవేశిస్తుంది సీత. మృదువైన హృదయంతో ఉన్న యువతి. ఇక్కడ వారి సంభాషణ. సీత: బసవరాజు, నీ నిజాయితీ చాలా బాగుంది, అందుకే నీతో మాట్లాడాలని అనిపించింది. బసవరాజు అవస్థతో, సీత, నేను సాధారణ మనిషిని, కానీ నా మనసు మాత్రం నిజమైనది. సన్నివేశం మూడులో భానుమతి పరిచయం. చిట్టిబాబుతో సరదాగా ఉండే ధైర్యమైన యువతి భానుమతి ఎప్పుడు స్పష్టంగా మాట్లాడుతుంది. సంభాషణ. భానుమతి: చిట్టిబాబు, నీ జోకులు వింటుంటే నాకిప్పుడు నవ్వు ఆగట్లేదు. చిట్టిబాబు: నువ్వు నవ్వితే నేను ఇంకా వంద జోకులు చెబుతాను. సన్నివేశం నాలుగులో ప్రేమ మొలకలు. చిన్న చిన్న సన్నివేశాల మధ్య ప్రేమ నెమ్మదిగా పెరుగుతుంది. ఇక్కడ సంభాషణ. సీత: నువ్వు ఉన్న చోట నాకెందుకో నెమ్మదిగా చక్కని పాటలు, తేనె పాటలు వినిపిస్తున్నట్లుంది. బసవరాజు: నా మనసులోని మాటను నువ్వే చెప్తున్నావు సీత. సన్నివేశం ఐదులో సవతి తల్లి నిర్లక్ష్యం. ఇక్కడ బసవరాజు జీవితంలో తల్లి ప్రేమ లేదు. సవతి తల్లి ఎప్పుడూ అతన్ని తక్కువగా చూసేది. ఇక్కడ సంభాషణ. సవతి తల్లి: నీ వల్ల మా ఇంట్లో ఎప్పుడూ తలనొప్పే. బసవరాజు వేదనతో, అమ్మా, నేను తప్పు చేయలేదు, అయినా నీకు నచ్చనని తెలుసు. సన్నివేశం ఆరులో అపార్థాలు మొదలు. స్నేహితుల మధ్య చిన్న అపోహలు పెద్ద గొడవలకు దారితీస్తాయి.
ఇక్కడ సంభాషణ చిట్టిబాబు బసవరాజు, నువ్వు సీతతో ఎందుకు అంత దగ్గరగా ఉంటావు? బసవరాజు చిట్టిబాబు, మనసు దగ్గరైందంతే, దానిలో దాగుడు మూతలేమీ లేవు. సన్నివేశం ఏడులో భానుమతి చిట్టిబాబు విభేదం. సరదాగా మొదలైన ప్రేమ అపార్థంతో విరిగిపోతుంది. ఇక్కడ సంభాషణ భానుమతి, నువ్వు ఎప్పుడు సరదా మాటలే చెబుతావు, నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? చిట్టిబాబు గంభీరంగా, నువ్వు నా మనసు చదివితేనే అర్థమవుతుంది. సన్నివేశం ఎనిమిదిలో నరసరాజు హాస్యం. ఇక్కడ నేరేషన్, ఘర్షణల మధ్యన నరసరాజు హాస్యంతో వాతావరణాన్ని తేలిక చేస్తాడు. సంభాషణ నరసరాజు, అరే మీరిద్దరూ గొడవ పడతారు కానీ చివరికి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అదే కదా. సన్నివేశం తొమ్మిది బసవరాజు త్యాగం. ప్రతిసారి తనకన్నా ఇతరుల ఆనందాన్ని ముందుకు పెట్టినవాడు బసవరాజు. బసవరాజు, నా సంతోషం కన్నా మీ సంతోషం ముఖ్యమైంది, నేను త్యాగం చేయడానికి సిద్ధమే. సన్నివేశం పది స్నేహం విలువ. తమ తప్పులను గుర్తించి స్నేహితులు మళ్ళీ కలుస్తారు. చిట్టిబాబు బసవరాజు, స్నేహం కంటే గొప్పదేమీ లేదని ఇప్పుడు అర్థమైంది. బసవరాజు, మనసులో కలిసినప్పుడు స్నేహమే నిజమైన తేనె. సన్నివేశం పదకొండులో ప్రేమ కలయిక. ప్రేమ విడిపోదని నిరూపిస్తూ తిరిగి ప్రేమికులు కలుసుకుంటారు. సీత బసవరాజు, భానుమతి చిట్టిబాబు ఇద్దరు జంటలు కలుసుకొని ప్రేమలో ఒకటవుతారు. ఇక్కడ సంభాషణ సీత, ఇకపై నా జీవితం నీతోనే బసవరాజు. భానుమతి, చిట్టిబాబు నీ మాటల్లోనే నా భవిష్యత్తు ఉంది. సన్నివేశం పన్నెండులో ముగింపు. ఇక్కడ నేరేషన్, అన్ని అపార్థాలు తొలగి స్నేహం, ప్రేమ, త్యాగం విజయాన్ని సాధిస్తాయి. అదే తేనె మనసులు ఇచ్చిన శాశ్వత సందేశం. అందరూ కలిసి మనసులు కలిసినప్పుడు ప్రేమ, స్నేహం తేనె లాంటి మాధుర్యాన్ని ఇస్తాయి. ఇలాగే తేనె మనసులు సినిమా పన్నెండు సన్నివేశాలుగా నడుస్తూ మధురంగా ముగుస్తుంది. తేనె మనసులు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం ముగింపులో చివరికి కథలోని అన్ని అపార్థాలు తొలగిపోతాయి. బసవరాజు సీత ప్రేమ విజయవంతమవుతుంది. చిట్టిబాబు భానుమతి కూడా తమ ప్రేమను అంగీకరించి కలుసుకుంటారు. స్నేహితులందరూ మళ్ళీ ఒకటే పరస్పర విశ్వాసాన్ని తిరిగి పొందుతారు. సినిమా చివరి సన్నివేశం ఒక అందమైన సందేశాన్ని ఇస్తుంది. స్నేహం, ప్రేమ, త్యాగం ఈ మూడు విలువలు మనిషి జీవితాన్ని తేనె లాంటి మాధుర్యంతో నింపుతాయి. అలాగే తేనె మనసులు తన పేరుకు తగ్గట్టుగానే ప్రేక్షకుల మనసుల్లో తేనెలా మిగిలిపోయే మధురగాథగా ముగుస్తుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మనము విశ్లేషించినటువంటి ఈ చిత్రం తేనె మనసులు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఓ అందమైన ప్రేమ కావ్యం. మరి ఇలాగే అనేక చిత్రాలు మరియు ఎన్నో రకాల వీడియోస్ ప్రతిరోజు మేము అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. Thank you for watching. నమస్తే. Please like, share and subscribe. Thank you.